Welcome to view point. దేశంలో మరో మహమ్మారి విజృంభిస్తోంది. అదే గులియన్ బారే సిండ్రోమ్. మహారాష్ట్రలో చాప కింద నీరులా వ్యాపిస్తున్న ఈ వ్యాధి తెలంగాణలో కూడా కలకలం రేపింది. సిద్దిపేట జిల్లాకు చెందిన ఓ మహిళలో ఈ వ్యాధి లక్షణాలు బయటపడ్డాయి. ప్రస్తుతం ఆమె కిమ్స్ ఆసుపత్రి హైదరాబాద్లో చికిత్స పొందుతుంది. మరోవైపు మహారాష్ట్రలోని పూణేలో ఈ కేసుల సంఖ్య 100 దాటింది. దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. అయితే గులియన్ బారే సిండ్రోమ్ అంటే ఏంటి, లక్షణాలు, కారణాలతో పాటు పూర్తి వివరాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. గులియన్ బారే సిండ్రోమ్ అనేది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ న్యూరలాజికల్ డిజార్డర్. రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్న వారికి గులియన్ బారే సిండ్రోమ్ ముప్పు ఎక్కువగా ఉంటుందని డాక్టర్ తెలిపారు. అయితే ఇది నరాలపై ఎక్కువగా దాడి చేస్తుంది. దీంతో రోగులు లేవడానికి, కూర్చోవడానికి, నడవడానికి ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఊపిరి పీల్చుకోవడం కష్టంగా మారుతుంది. ఈ వ్యాధితో బాధపడుతున్న వారు పక్షవాతానికి గురవుతున్నారు. వాస్తవానికి మన నాడీ వ్యవస్థ రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగాన్ని కేంద్ర నాడీ వ్యవస్థ అని పిలుస్తారు. ఇందులో వెన్నుపాము, మెదడు భాగం ఉంటాయి. రెండవ భాగం మొత్తం శరీరం యొక్క నరాలను కలిగి ఉన్న పరిధి వ్యవస్థ. నాడీ వ్యవస్థలోని మరొక భాగాన్ని అంటే పరినాడీ వ్యవస్థపై దాడి చేస్తుంది. సాధారణంగా ఈ వ్యాధితో బాధపడుతున్న వారు చేతులు, కాళ్ళలో జలధరింపు, బలహీనత అనుభూతి చెందుతున్నారు. ఈ లక్షణాలు వేగంగా వ్యాపించి పక్షవాతంగా మారవచ్చు. రోగి నడకలో బలహీనత, మెట్లు ఎక్కడం కష్టంగా మారడం, మాట్లాడడంలో తడబాటు, నమలడం లేదా మింగడంలో ఇబ్బంది వంటి సమస్యలను కూడా అనుభవించవచ్చు. కళ్ళను కదల్చడంలో ఇబ్బంది, తీవ్రమైన శరీర నొప్పులు, మూత్ర మల విసర్జనలో సమస్యలు, అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటివి వ్యాధి లక్షణాలు. అంతేకాకుండా రక్తపోటు వేగంగా పడిపోతుంది. దీని కారణంగా సెప్టిక్ దాడి వంటి పరిస్థితి కూడా తలెత్తుతుంది. దీంతో పరిస్థితి చేయి దాటి మరణం కూడా సంభవించవచ్చు. ఇప్పటికే వైరల్ ఇన్ఫెక్షన్స్ తో బాధపడుతున్న రోగులు గులియన్ బారే సిండ్రోమ్ కి సులభంగా బాధితులుగా మారవచ్చు. దగ్గు, జలుబు, జ్వరం, అతిసారం, ఏదైనా టీకా లేదా శస్త్రచికిత్స కారణంగా ఈ సిండ్రోమ్ శరీరంలోకి ప్రవేశించవచ్చు. అయితే మిగిలిన ఆహారం, బయట ఫుడ్స్, మురికి నీటి వల్ల ఈ సిండ్రోమ్ వస్తుంది మహారాష్ట్ర వైద్యాధికారులు ఓ నివేదికలో తెలిపారు. అందుకే వీటికి దూరంగా ఉండాలని సూచించారు. పూణేలో కూడా బావిలోని నీరు తాగడం వల్ల ఈ వ్యాధి వ్యాప్తికి కారణమని నమ్ముతున్నారు. అయినప్పటికీ ఇది ఇంకా ధృవీకరించబడలేదు. సిండ్రోమ్ బారిన పడకుండా ఉండటానికి వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షించుకోవడం చాలా ముఖ్యం. జ్వరం లేదా దగ్గుతో బాధపడుతుంటే శరీరంలో రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది. ఇది సిండ్రోమ్ ని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. ఈ వ్యాధిని నివారించడం కోసం కాచిన పరిశుభ్రమైన నీటిని మాత్రమే తాగాలి. నిల్వ చేసిన పాల ఉత్పత్తుల వల్ల ఈ సిండ్రోమ్ వేగంగా వ్యాపిస్తుందని నిపుణులు చెబుతున్నారు.